చిన్న జీయర్ స్వామికి సూటి ప్రశ్న. స్వామి అంటున్నాను, గారు అనట్లేదు మిమ్మల్ని. ఒకప్పుడు మీ మీద అద్భుతమైనటువంటి ఆ, మీ సిద్ధాంతాల మీద మంచి ఆలోచన ఉండే. మీరు శివద్వేషులుగా ఉన్నా కూడా, అయినా కూడా కాలం గడుస్తున్నా కొద్దీ మీకు దేవుళ్ళు, విశేషమైనటువంటి పీఠాధిపతులు అంటే నచ్చట్లేదు. ఎందుకంటే మీరే జగద్గురువుగా అనుకుంటున్నారు అంతే. వైష్ణవ సిద్ధాంతాలంటే నాకు చాలా ఇష్టం. నేను నిత్యం దేవతార్చన చేసేది నా ఆలయం కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయమే. అయినా కూడా మీరు శివుడి మీద ద్వేషముతో ఇరవై సంవత్సరాల క్రిందనే వేములవాడ దాకా వచ్చి కూడా ఆలయానికి రాలేరు. సనాతన ధర్మంలో అద్వైత సిద్ధాంతాన్ని రచించింది జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. మీకు ఆ విషయం తెలుసా? రామేశ్వరంలో ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం ఏదైతే ఉందో సాక్షాత్తు ఆ రామచంద్ర స్వామి వారే ప్రతిష్ఠ చేసినటువంటి రామలింగనాథ స్వామి. ఆ విషయాన్ని కూడా తప్పు అంటారు. ఈ ప్రాంతంలో తెలంగాణలో విశేషమైనటువంటి కుంభమేళ అయినటువంటి సమ్మక్క సారక్కలు వనదేవతలు కూడా దేవతలే కాదంటారు. అసలు మీరు సనాతన ధర్మంలో ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు? అసలే సనాతన ధర్మంలో విషపు బీజాలు పుట్టుకొచ్చి ఎట్లా అవుతుందో అనేటటువంటి పరిస్థితులలో మీరు ఇంత గొప్ప సిద్ధాంతాలను కొట్టిపాడేస్తూ శివద్వేషముగా మాట్లాడుతూ శివుడు దేవుడు కాదంటూ చెబుతూ సాక్షాత్తు ఆదిశంకరులు స్వామివారి గురించి తెలుసా మీకు? జగద్గురు అనేటటువంటి ఈ కలియుగ నిర్వచనము జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. నాలుగు పీఠాలు లేవంటారు, మీకు ఇష్టమున్నట్టు మాట్లాడుతున్నారు. మరి వయస్సా లేకుంటే మీ ఆలోచనలా శివద్వేషమా? ఇప్పటికైనా తక్కువ చేసుకొని సనాతన ధర్మ విలువలు భక్తులకు వైష్ణవ సాంప్రదాయంలో అందరికీ చెప్పండి. కలియుగంలో విశేషమైనటువంటి పుణ్యము శివకేశవ ఆరాధన. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయగుం విష్ణు విష్ణుశ్చ హృదయగుం శివ. శివుడికి పూజ చేస్తే విష్ణుమూర్తి యొక్క మంత్రాలు చెప్పాల్సిందే, పూజ సంపూర్ణమవుతుంది. లేకపోతే సంపూర్ణం కానట్టే. ఇక్కడ విష్ణుమూర్తి పూజ చేస్తే శివుడి మంత్రాలు చెప్పాల్సిందే, శివుడి పూజ చేస్తే విష్ణుమూర్తి మంత్రాలు చెప్పాల్సిందే. ఇక్కడ భేదము చేస్తే ఆ పూజ సంపూర్ణం కానట్టే. పూజలోనే ఇంత అద్భుతమైనటువంటి విధానాన్ని మనకు సనాతన ధర్మంలో ఋషులు మునులు మనకి ఇచ్చినటువంటి గొప్ప బహుమతి. మీరేమో శివుడికి విష్ణుమూర్తికి భేదము చూయిస్తూ ఈ విధంగా తయారు చేస్తున్నారు. దయచేసి ఆలోచించండి. ఇది అద్వైతం. జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎంత గొప్ప సిద్ధాంతాలు రచించారు. డెబ్బై రెండు మతాలను ఏకం చేసిండ్రు. కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు నాలుగు సార్లు పాదయాత్రలు చేసిండ్రు. గొప్ప గొప్ప సిద్ధాంతాలు రచించారు. అసలు గోవిందనామ స్మరణ పలికింది ఎవరో తెలుసా మీకు? ఆలోచించండి. శంకరాచార్యుల వారే.
ఎంత గొప్ప విధానాలు కనిపెట్టారు వారు. వారు అమ్మవారి యొక్క స్తోత్రాలు, కరావలంబ స్తోత్రము, లక్ష్మీనరసింహస్వామి వారిది ఒకటా రెండా, అద్వైత సిద్ధాంతాలు ఎన్నో గొప్ప గొప్ప సిద్ధాంతాలు రచిస్తూ ఇప్పుడున్నటువంటి పూజా విధానాలు, భగవంతుడి యొక్క దేవతార్చన ఉంది అంటే కారణము అక్షర సత్యము, జగద్గురు ఒక్కరే ఆదిశంకరాచార్యులు. గుర్తుపెట్టుకోండి, కళ్ళు తెరవండి, ఆలోచించండి. సనాతన ధర్మంలో చాలా చాలా కోల్పోయాము, ఇంకా ఇంకా కోల్పోయేటట్టుగా చెయ్యకండి. వైష్ణవ సిద్ధాంతం అంటే నాకు చాలా ఇష్టం. ఆలోచించండి. మహాదేవ.